అందరికీ నమస్తే అండి. రోజు వీడియో అయితే మీరు థంబ్‌నెయిల్ చూసుంటే అర్థమయ్యే ఉంటుంది చాలామందికి. ఏంటి అంటే గనక, మనము ఏంటంటే ఎవరైనా ఒక చిన్న తప్పు చేస్తే ఒకరు ఒక మాట అన్నారనుకోండి, 10 మాటలు అనడానికే చూస్తూ ఉంటారు. కానీ అయ్యో! ఆ మాట ఎందుకు అనాల్సొచ్చింది అనేది ఎవ్వరూ ఆలోచించట్లేదు ఈ రోజులను బట్టి చూసుకుంటే. ముఖ్యంగా ఇప్పుడైతే గనక యూట్యూబ్‌లో గనక ఒక వీడియో వైరల్ అవ్వి ఎవరినైనా తిట్టే వీడియో కానీ, వాళ్ళని ఒకవేళ పొగిడే వీడియో కానీ వైరల్ అయిందనుకోండి, ఆ వీడియో మీద ఇంకొక 100 వీడియోలు చేసి వాళ్ళు కూడా వ్యూస్ తెచ్చుకోవడం కోసం ఆ వీడియోనైతే వాడుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పుడు అలేఖ్య పికిల్ పచ్చడి వాళ్ళని కూడా వాడుకుంటూ ఉన్నారని నేను అంటానండి. ఎందుకు అంటే గనక అమ్మాయి ఏదో డిప్రెషన్‌లో ఉండి చిన్నగా చిన్నగా కాదులేండి, ఆ అబ్బాయిని తిట్టింది. ఆ అబ్బాయిని తిట్టడంలో ఎలా ఉన్నా కానీ వాళ్ళ అమ్మని అనడం కూడా రాంగు కాదని అనను. కానీ ఎందుకు అలా తిట్టాల్సొచ్చింది అనేది నేనిప్పుడు చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. నాకైతే ఇదేమి కావాలని కాదు కానీ, ఎందుకంటే ఎవరైనా నేను వ్యాపారం చేసుకునేదాన్ని, నా వీడియోస్ చూస్తే అర్థమవుతది. అయితే ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి ఎంత కష్టపడాలి అనేది ఆ వ్యాపారస్తులకే తెలుస్తుంది. ఒక స్టేజ్ నుండి ఒక గొప్ప స్టేజ్‌కి రావాలంటే అది మామూలు విషయం కాదు. అందులోని ఆడవాళ్ళు. ఈ అలేఖ్య వాళ్ళు, సిస్టర్స్ వాళ్ళు కూడా అంతేనండి. ఆ అమ్మాయి పాపం ఒక పికిల్ అదే ఈ పచ్చళ్ళ వ్యాపారం పెట్టి స్టార్టింగ్‌లో పాపం తన ఇప్పుడుండే రేంజ్‌కి రావడానికి తను ఎంత కష్టపడింది ఏంటి అనేది తన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆ రేంజ్‌ని ఒక్క రోజులో పడగొట్టేశారండి పాపం తన కష్టాన్ని అంతటిని కూడా. అందులోని ఆడపిల్లలు. తనది తనదే చేసుకుంది అని మీరు అనొచ్చు. ఒక విషయం చెప్తానండి, 3 నెలల క్రితం నుండి చూస్తున్నాను. ప్రతి యూట్యూబ్ వీడియోలో కూడా ఆ అమ్మాయి పచ్చళ్ళు కొనుక్కోవడం, అయ్యో ఇంత రేటా, ఇది అస్సలు బాలేదు అనేసి ఎందుకండి అనడం. ఆ అమ్మాయి ఏమైనా పచ్చళ్ళు అమ్మి బలవంతాన్ని మనం కొనుక్కోవాలి, కొనుక్కోకపోతే మన పైన కేసు పెడతాను, మీరు కొనుక్కోవాలని మనల్ని ఏమీ అనట్లేదండి. తను ఎంత తన పచ్చళ్ళ వ్యాపారం పెట్టుకుంది, తన రేటు ఎంత అనేది ముందుగానే చెప్తుంది. అదన్నీ ముందు చెప్పింది కదండి. మనం కొనేసుకున్నాక, ఆర్డర్ చేసుకున్నాక రేటు ఎంత ఇవ్వండి అని ఏమీ తను అనలేదు. అంత రేట్ అని చెప్పిన తర్వాత కొనుక్కొని ఆవిడని అనడం అనేది రాంగే కదండి. అలాగే 2 నెలల నుండి ఒకరు వీడియో చేశారు, బాగాలేదు అలాగే పిక్కలు పచ్చడి ఇంత రేట్ అయిపోయింది అని ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో వైరల్ అవ్వడంతో ఇంకొకరు ఇంకొకరు అలా 100 వీడియోలండి 2 నెలల నుండి ఆ అమ్మాయిని అయితే చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ మాటలను బట్టి ఆ అమ్మాయి డిప్రెషన్లో ఉండి ఉండొచ్చు. ఈ అబ్బాయి కూడా పచ్చళ్ళు కావాలని పెట్టాడు. తనైతే ఈ పచ్చడి ఇంత రేటు అంత రేటు అని పెట్టింది. వెంటనే ఆ అబ్బాయి అంత రేటా అని చెప్పబోతుకి ఈ అమ్మాయి డిప్రెషన్లో ఉంది, ఎంతమంది అంటూనే ఉంటున్నారు, కావాలని అనేవాళ్ళు కొందరు, నిజంగా అనేవాళ్ళు కొందరు. ఇలా కావాలని ఈ అబ్బాయి అంటున్నాడేమో అనుకుని కోపంలో తిట్టింది, అంతే తప్ప తను కావాలని అయితే అనుండదు. అంత పాపం ఆడపిల్లలండి, దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ కోసమో మీకు ఏదో పేరు రావాలనో ఆ ఆడపిల్లల జీవితాన్ని అలాగా అనొద్దు.
ఇప్పుడు ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారని కాదు కానండి, ఇప్పుడు మనమే ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుంటుంటాం. ఏదో మన దగ్గర ఒక వస్తువు తీసుకుంటారు, బాగాలేదు అని చెప్తే మనకు కోపం రాదండి. కోపం రావడమే కాకుండా మనము వాళ్ళు ఒక్క మాట అంటే 10 మాటలు అంటాం, ఒక్కొక్కరైతే తిరిగి కొడతారు కూడాను. ఆ అమ్మాయి ఏదో 4 మాటలు అన్నందుకు వాళ్ళ అమ్మనగారిని అన్నారు, అది రాంగే కాదని అన్ను. కానీ ఆ అమ్మాయి ఎంత డిప్రెషన్లో ఉంది, ఆ అమ్మాయి వీడియో బయటకు రావడంతో ఈరోజు ఆ అమ్మాయిని ఇంతమంది ఇన్ని మాటలు అంటూ యూట్యూబ్ నిండా తనైతే చాలా దారుణంగా తిడుతున్నారు. మనం అంతకంటే భయంకరమైన మాటలు అంటూ ఉంటాం. ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు యూట్యూబ్లో అమ్మాయి కోసం వీడియో చేసే వాళ్ళందరూ కూడా ఆలోచించుకోండి, మీరు ఎవ్వరు ఎప్పుడు ఎవరిని అనలేదా? ఒకసారి ఆలోచించండి. మీ వ్యూస్ కోసం, మీరు మంచిగా ఉండడం కోసం ఒక అమ్మాయిని అంతగా దిగజార్చేస్తున్నారు. ఈ కేవలం తను నిజం చెప్పాలంటే తన యూట్యూబ్ ఛానల్లో మొన్నటి వరకు వ్యూస్ కోసం ఆ అమ్మాయిని వాడుకున్న వాళ్ళే కావాలని పచ్చళ్ళు కొనుక్కుని ఇది చాలా రేటు, ఇంత భయంకరము అనేసి అంటూ ఉన్నారు. బలవంతాన్ని ఎవ్వరికి కూడా ఆ అమ్మాయి పచ్చళ్ళు మనకి ఏమి అంటకడుతూ లేదండి. తను ముందుగానే తన రేటు చెప్తుంది, తను ఎంత కమ్ముతుందో అంత చెప్తుంది. కావాలని కొనుక్కున్నా, ఇష్టం ఉంటే కొనుక్కోవాలి, లేకపోతే మానేవాలి. అంతేగాని ఒకరు బాగుపడితే చూడండి కానీ వాళ్ళని ఎప్పుడు నాశనం చేద్దామని అసలు అనుకోవద్దు. ఈ రోజుల్లో ఒకరు ఒక మాట అంటుంటే 10 మాటలు అనడానికే చూస్తూ ఉన్నారు. కానీ అయ్యో ఆ మాట ఎందుకు అన్నారు, ఆ అమ్మాయి నిజంగా ఆ మాట పడ్డానికి అర్హురాలని ఎవరు ఆలోచించట్లేదు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. మీరు ఎవరిని ఎప్పుడు ఏమనలేదా? ఒక మాట కూడా మీరు ఆలోచించుకోండి. ఒక మాట మిమ్మల్ని అంటే మీ మొహం మీద ఉమ్మేస్తే తుడుచుకుని పోయారా? లేదు కదా. మీరు కూడా ఒక మాట అంటే 10 మాటలు అన్నవాళ్ళే. ఇప్పుడు మనము ఆ అమ్మాయిని ఇప్పుడు 2 నెలల నుండి అందరూ యూట్యూబ్ నిండా ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళే. మరి ఆవిడకి ఎంత బాధ ఉంటుందండి? ఆడపిల్ల ఎంత కష్టపడి ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చింది. ఆ అమ్మాయిని ఒక్క నిమిషంలో అంత దారుణంగా అందరూ కూడా తన వ్యాపారాన్ని అంతటిని దెబ్బతీశారు. మీరు బాగుండడం కోసం ఆ అమ్మాయిని అంత దారుణంగా వాడుకుంటారా? తప్పండి, దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీలో ఎవరు కూడా నేను ఎప్పుడు ఎవరిని ఏమనలేదు, నన్ను 10 తిట్లు తిట్టినా నన్ను కొట్టినా కానీ నేను పడున్నాను అనేవాళ్ళు వీడియో చేసి ఆ అమ్మాయిని తిట్టండి. నేను ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి. బాయ్.